Bible గ్రంథంలో నమ్మకంగా వెంబడించిన కొంతమంది వ్యక్తుల జీవిత విధానాలు రాయబడ్డాయి. మోషే గారి నాయకత్వంలో అహరోను కనబడుతున్నాడు. మోషే గారి నాయకత్వంలో యెహోషువ కనబడుతున్నాడు. ఏలియా గారి నాయకత్వంలో ఎలీషా గారు కనబడ్డాడు. ఎలీషా గారి నాయకత్వంలో గెహాజీ కనబడుతున్నాడు. పౌలు గారి నాయకత్వంలో తిమోతి కనబడుతున్నాడు. నమ్మకంగా వెంబడించిన వీరి జీవితాల్లో దేవుడిచ్చిన ఆధిక్యతలు ఏమైనా ఉన్నాయా? నమ్మకత్వాన్ని కనపరిస్తే ఆ దీవెనని బైబిల్ చెబుతుంది కదా. అసలు ఏ రకమైన దీవెనలు దేవుడిస్తాడు? ఈ విషయాలు మనకు అర్థం అవడం కొరకు కొంతమంది వ్యక్తుల జీవితాలు మీకు పరిచయం చేస్తున్నాను. మొదటిగా మోషే నాయకత్వంలో అహరోను గురించి నేను మీతో మాట్లాడాను. అహరోను ఇరవై సంవత్సరాలు నమ్మకంగా తమ్ముడుగా తమ్ముడైన మోషే గారి కవరింగ్లో కింద అనుసంధానమై ఇరవై సంవత్సరాలు కొనసాగించబడ్డాడు. తన నమ్మకత్వం చూసిన దేవుడు ప్రధాన యాజకత్వాన్ని ఇచ్చాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. తన తరానికి, తన వంశానికి, తన గోత్రంలో అహరోను వంశానికి దేవుడు యాజకత్వ ధర్మాన్ని ఇచ్చాడు. ఒక అద్భుతమైన ఆశ్చర్యకరమైన విధానం. అహరోను మరణాన్ని గురించిన వివరణ మనం చూస్తేనండి, బైబిల్లో రాయబడిన మాట, దేవుడు చెబుతాడు మోషేతో, మోషే ఈరోజు మీ అన్నను నేను తీసుకోబోతున్నాను, ఇక అతని దినాలు సమాప్తమైనవి, మరి ఏం చేయమంటావు ప్రభువా అని. సొంత అన్న చచ్చిపోతాడంటే తమ్ముడికి బాధ ఉండదండి. పైగా ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా మోషే గారిని వెంట వెన్నంటుండి నడిచిన వ్యక్తి, మోషే గారు గద్దించినా కూడా కోపగించని వ్యక్తి, సౌమ్యుడు, దిద్దుబాటులోకి వచ్చిన వ్యక్తి, ప్రత్యక్ష గుడారంలో ప్రధాన యాజకత్వం వహిస్తున్న వ్యక్తి, పైగా సంబంధాన్ని బట్టి చూస్తే సొంత రక్త సంబంధి, సొంత అన్న, నీ అన్న ఈరోజు చచ్చిపోతాడన్న సంగతి దేవుడు చెప్పినప్పుడు అసలు మోషే గుండెలు పగిలిపోయి ఉండాలి. ప్రభా ఎలా? ఏమి లేదు. అహరోన్ని, అహరోని పిల్లల్ని కొండ మీద పిలువు, అహరోన్తో చెప్పు అతని వస్త్రాలు తీసుకొని ఏలియాజర్కి, తన పెద్ద కొడుకు ఏలియాజర్కి తొడిగించమని. తొడిగించిన తర్వాత అలా పడుకోమంటాడు. ఆశ్చర్యం అంటే అద్భుతమైన మరణం. వస్త్రాలు, యాజక వస్త్రాలు తన కుమారుడికి జరి ధరించి అలా పడుకుంటాడంతే, నిద్దట్లోనే అలా ప్రాణాలు వెళ్ళిపోతాయి. ఒక అద్భుతమైన మరణం.
అసలు దేవుని చిత్తంలో మనం ఉంటే మన మరణాన్ని కూడా అద్భుతంగా దేవుడు చిత్రీకరిస్తాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అసలు అహరోను మరణాన్ని నేను చ- చదివినప్పుడు మళ్ళీ ఆశ్చర్యపోయా. జస్ట్ వస్త్రాలు తీసి తన కుమారుడికి తొడిగించి మారు వస్త్రాల మీద ఉన్న ఉన్న అహరోన్ని అలా పడుకోమంటే అలా పడుకోగానే నిద్దట్లో అలా ప్రాణం వెళ్ళిపోతుందండి. అహరోను సమాధి కార్యక్రమాన్ని గురించిన వివరణ మనం పరిశుద్ధ గ్రంథంలో తొంగి చూస్తే ఎట్లా జరిగింది అన్నది మనకు కనబడదు. కానీ మోషే గారు తొంభయో కీర్తన రాశాడు. అహరోను గారు తన కన్నులెదుట చనిపోయిన తర్వాత మోషే గారు రాసిన కీర్తన పాట తొంభయో కీర్తన. దేవుడికి మహిమ కలుగునుగాక. చాలా అద్భుతం. నమ్మకంగా అహరోను కనబడుతున్నాడు.